Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి tandoori rotiని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలక్ పన్నీర్తో లేకపోతే టమాటో గ్రేవీ ఇంకా కాజు మసాలాతో ఈ tandoori roti చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ tandoori rotiని ఇంట్లోనే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tandoori rotiని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఫోర్ కప్స్ దాకా మైదా పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకటిన్నర కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు ఉంటే ఇంకా టేస్టీగా వస్తుంది. ఇలా ఒకటిన్నర కప్పు దాకా పెరుగు వేసుకున్న తర్వాత ఈ tandoori rotis చేయడానికి డ్రై ఈస్ట్ వాడుతుంటారు, దాని బదులుగా ఇలా పెరుగు వేసుకొని కూడా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఎప్పుడూ చపాతీ పిండి కలుపుకున్నాం కదా, అదే విధంగా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకొని ముద్దలా చేసుకొని మూత పెట్టుకొని వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే tandoori rotis అనేటివి ఇంకా చాలా బాగా వస్తాయి. ఇలా పిండిని బాగా నానబెట్టుకున్న తర్వాత కొంచెం ముద్దలా తీసుకొని రౌండ్ షేప్లో చేసుకుని పిండి చేయి కంటుకుంటే పొడి పిండి చల్లుకుంటూ రౌండ్గా చేసుకొని ఇలా రుద్దుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ని వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా బాగా వాటర్ అప్లై చేసుకున్న తర్వాత దోశల పెనం ఉంటుంది కదా, అది పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత మనం వాటర్ అప్లై చేసిన సైడ్ వేసుకొని ఇంకో సైడు ఇలా క్లాత్తో ప్రెస్ చేస్తే బబుల్స్లా వస్తాయి. అలా వచ్చినాక ఒక థర్టీ సెకండ్స్ అయిన తర్వాత మళ్ళీ పెన్నాన్ని ఇలా రివర్స్లో తిప్పి ఇక్కడ నేను చూపించిన విధంగా కాల్చుకోవాలి. ఇలా అన్ని వైపులా కాలే విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి, మరి ఎక్కువగా మార్చకూడదు. ఇక్కడ నేను చూపించిన విధంగా సేమ్ ఇదే విధంగా కాల్చుకోవాలి. ఇలా పెన్నాన్ని తిప్పి పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా చలాకీతో తీసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా ఇంట్లోనే మనం tandoori rotisని ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ tandoori rotiని ఇంట్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. Tandoori rotisని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి బాగా నానబెట్టుకుంటే ఈ rotis కూడా చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.